దేవుని యొక్క ఘనమైన నామమున మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన దేవ, మాతో మీరు మాట్లాడండి. మందరికి వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి ఇక్కడ ద్వారం దగ్గర నిల్చున్నప్పుడు నాకు ఒక సందర్భం గుర్తొచ్చిందండి. అపోస్తుల కార్యం మూడో అధ్యాయంలో చూస్తే పేతురు యోహాన్లంట మరి ఆ శృంగారం అనే దేవాలయంలో మందిరం లోపలికి వెళ్తూ ఉన్నారండి. అయితే ఇదైతే మరి మూయబడినటువంటిది ఉంది, కానీ మరి ద్వారం చూసినప్పుడు నాకు గుర్తొచ్చిన మాట మీతో మాట్లాడుతున్నానండి. మరి శృంగారం అనే దేవాలయంలో వద్దామంట ఆ పేతురు యోహాన్లు మరి బయలుదేరి వస్తున్నప్పుడు దేవాలయం వద్ద ఒక పుట్టినది మొదలుకొని మరి కుంటివాడు అక్కడ కూర్చొని ఉన్నాడంట. వాళ్ళు అంటున్నారు, మరి పేతురు యోహాన్లని చూసినప్పుడు ఆయన తేర చూసినాడంట. పేతురు యోహాన్ల దగ్గర ఏమైనా ఉందేమో వెండి బంగారం కానీ. వాళ్ళు ఒక మాట చెప్తారు, మా దగ్గర వెండి బంగారాలు లేవు, కానీ మా కలిగిన యేసు నామం ఉన్నారండి. నిజమే, ఈ లోకంలో వెండి బంగారాల కంట మరి వజ్రాలు వైడూర్య కంటే యేసు నామం అంత శక్తి గల నామము, గొప్ప నామం ఏమీ లేదండి. వెంటనే యేసునామం పలకగానే ఆ పుట్టినది మొదలుకొని కుంటివాడు లేచి దిక్కున లేచి ఆవరణంలోకి వెళ్ళినట్టు చూస్తా ఉన్నామండి. నేను అంటానండి, యేసు నామం కంటే గొప్ప నామం ఏదీ లేదు. ఆయన నామాన్ని కలిగి ఉండేది ఒక ధన్యత అని అంటానండి. ఆయన నామాన్ని మనం ఘనపరుస్తూ కీర్తిస్తూ ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించింది కాక. ఆమేన్. వందనాలండి.